చూడండి, మా దీవెన్ బాబు కోసం వాళ్ళ నాన్న నేను వద్దు అని నూడిల్స్ చెప్తుంటే మూడు రోజులు నుండి అడుగుతున్నాడని పాపం జాలి కలిగి వాళ్ళ నాన్నకి
మొత్తం ఇక ఎట్లా పెట్టుకుంటాను ఇక బండి మీద మీరంతా ఇట్లా కొనీరు.
నూడిల్స్. స్కూల్ నుండి ఇప్పుడే వస్తున్నారనమాట. ఇప్పుడు చూడండి, ఎవరు ఫస్ట్ ఫ్రెష్ అవ్వాలనేది ఒక టాస్క్ అనమాట వీళ్ళకి. ఫస్ట్ ఎవరు వచ్చి పైకి నేను చేస్తా స్నానం అని చెప్తే వాళ్ళే ఫస్ట్ చేయాలంట. అయ్యో, ఏంటి దీవెన పగలగొట్టేస్తావా?
అమ్మ మాకైతే ఈరోజు ఏం హోంవర్క్ లేదమ్మా,
అవునా, ఫ్రీయా?
ఎందుకంటే ఈరోజు మా ఎగ్జామ్ అయిపోయింది, ఇంకా టెక్స్ట్ బుక్స్ ఇవ్వలేదు, తెప్పిస్తారు.
ఏం హోంవర్క్స్ ఏం రావట్లేదా? ఫస్ట్ నుంచి అన్నావు కదా.
ఏంటి ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి ఎగ్జామ్స్ ఈరోజు అయిపోయినాయి, ఫోరే
టూ టూనా డైలీ?
అయిపోయినాయి ఈరోజు. C R Ps F L Telugu, S S L Hindi నాది, ఇంగ్లీషు మ్యాథ్స్ అయిపోయినాయి.
ఓకే ఓకే.
నిన్న తెలుగు అను ఇంగ్లీషు, ఈరోజు మ్యాథ్స్ అను ఎస్ఎల్.
తమ్ముడేంది ఇంతసేపు రాలే పైకి ఈరోజు?
కింద ఉన్నాడు నాన్న మా కోసం బయట నుంచి తెస్తున్నాను నూడిల్స్.
అవునా. ఎప్పుడు ఎగ్జామ్స్ అదే ఎప్పుడు ఇస్తారు?
అయిపోయినాయి
దీనికి రిపోర్ట్ కార్డ్ ఏముండదా?
అయిపోయింది చెప్పేస్తారు. అంటే ఉట్టి పేపర్స్ ఇస్తారు.
కరెక్షన్ చేసిన మళ్ళీ మీకు ఇస్తారా?
ఎఫ్ఏ ఎస్ఏ వాటికి రిపోర్ట్ కార్డు. దీనికన్నా
దీనికి మీకన్నా తెలుస్తుందిగా ఎన్ని వచ్చాయని.
మా మాకు తెలిసింది ఒకవేళ వాళ్ళు కలెక్షన్ మొత్తం చేసి పేపర్స్ ఇస్తాయి. సో ఏంటిది
ఓకే. ఏది? ఏం లేదు.
పసుపు కదా
గంధమా పసుపు అదే అంటే. తమ్ముడేంటి ఇంకా రాలేదు?
కింద ఉండు,
లంచ్ బాక్స్ ఫినిషా? Snacks mango
కానీ కర్రీ ఒకటి ఫినిష్ కాలే.
వచ్చిండు. బ్యాగ్ ఏది బాబు? ఏమైంది, అలసిపోయావా?
అమ్మ అమ్మ నేను
ఏమన్నాడు, తిట్టిండా నాన్న?
కాదు నేనంట చెప్పనా తమ్ముడు, చెప్పనా
మరేమైంది మళ్ళీ ఏమైంది?
చెప్పనా నిన్నంట ర్యాక్ లీడర్గా తీసేశారంట.
ఓకే, కొన్ని రోజులే ఎవరైనా ఉండేది.
నన్ను బోర్డ్ లీడర్గా తీసేసి ఇంగ్లీష్ స్పోకెన్ ఇంగ్లీష్ ఉంటుంది కదా, ఎవరైనా మాట్లాడకపోతే ఇంగ్లీష్ వాళ్ళ నేమ్స్ రాయాలి, నేను ఇంగ్లీష్ లీడర్.
దీవెన ఎప్పటికీ ర్యాక్ లీడర్ అంటే ఒక్కళ్ళే ఉండరు ఇయర్ మొత్తం. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, టెన్ డేస్కి ఒకసారి అందరికీ.
అంటే వేరే వాళ్ళకి కూడా ఛాన్స్ కావాలిగా.
అట్లా ఎప్పుడు నువ్వే ఉండదు దీవెన్, అట్లా ఫీల్ అవ్వద్దు.
ఇట్లా పెట్టుకో.
ఇన్ని రోజులు నిన్ను ఉంచారు కదా.
ఎన్ని రోజులు ఉంచారు చెప్పు?
ఓకే దీవెన్, అంటే ఇంతమంది ఉన్నారు కదా, వాళ్ళందరికీ ఛాన్స్ రావాలిగా. మళ్ళీ అందరు అయిపోయిన తర్వాత మళ్ళీ రిపీట్ చేస్తారు అట్లా.
అమ్మ అమ్మ రవి సార్ అయితే మా క్లాస్లో ఎంతమంది లీడర్స్ చెప్పనా? Class leader, board leader, కింద పేపర్స్ వేస్తే దానికి ఒక లీడర్, అమ్మ అమ్మ బాటిల్స్కి ఒక లీడర్, స్పోకెన్ ఇంగ్లీష్కి ఒక లీడర్, ఇంకా ర్యాక్ లీడర్
Okay okay. మూత వదలవా? మూత వదులు, మూతి. బెంచ్కి ఒకళ్ళు, బ్యాగ్కి ఒకళ్ళు, బాటిల్కి ఒకళ్ళు, ర్యాక్కి ఒకళ్ళు.
అంత. ఎందుకంటే సిక్స్త్ క్లాస్లో ఈయన్ అంటే ఎవరైతే లీడర్గా రాలేదో ఇప్పుడు అందరికి ఇచ్చారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క పని.
చూసావా, అందరికీ రిపీట్ అవుతా ఉంటుంది. ఎప్పుడు నిన్నే ఉంచితే ర్యాక్ లీడర్ ఎట్లా చెప్పు, వాళ్ళు మిగిలిన వాళ్ళు కూడా కొంచెం దాన్ని ఎక్స్పీరియన్స్ చేయాలి కదా దీవెన్.
ఇప్పుడు నీకుందా ర్యాక్ లీడర్ అవ్వాలని? మరి వేరే వాళ్ళకి కూడా ఉంటుంది.
నువ్వు ఆల్రెడీ ఒకసారి అయినా మళ్ళీ నీకుంది, మళ్ళీ వేరే కాని వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి కదా దీవెన్. ఎప్పుడు నువ్వేనా? మళ్ళీ వస్తుందిలే, మళ్ళీ నీ టర్న్ వచ్చినప్పుడు మళ్ళీ నువ్వు. అయినా ర్యాక్ అవన్నీ లీడర్గా ఉంటుంది దీవెన్, చదువుకోవడానికి స్కోప్ ఉండదు దీవెన్. అవి తీసి ఇవ్వడం వాళ్ళకి, ఇవి తీసి ఇవ్వడం.
అమ్మ చీమలు ఎందుకు వచ్చాయి నా బట్టల దగ్గర?
ఎక్కడొచ్చాయి ఏం మరి నేను చూడలేవే.
నా చాక్లెట్ ఉంది.
చాక్లెట్కి వచ్చి ఉంటాయి. తీయ చాక్లెట్ తీసి అక్కడ నుంచి ఫస్ట్ చాక్లెట్ తీ ఫస్ట్.
అమ్మ నేను తీయను.
అక్కడ వాషింగ్ మిషన్ బయట అయిపో, దానికి వచ్చి ఉంటాయి. అగో అక్కడ ఉన్న అది ఉన్న దగ్గరే ఉంది చూడు. దానికి ఫీల్ అవుతున్నావా? ఏడవకు దీవెన్, ఫీల్ అవ్వద్దు దీవెన్. నెక్స్ట్ మళ్ళీ ఛాన్స్ వస్తుంది. ఓకే వస్తుంది, ఓకే వస్తుంది, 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 వస్తుంది. ఊరికే నువ్వే అయితే ఎట్లా చెప్పు మరి, తప్పు కదా అట్లా. ఏంటి నాన్న ఇంకా లంచ్ బ్యాగ్లు అవి చూడండి. మా దీవెన్ బాబు కోసం వాళ్ళ నాన్న నేను వద్దు అని నూడిల్స్ చెప్తుంటే మూడు రోజులు నుండి అడుగుతున్నాడని పాపం జాలి కలిగి వాళ్ళ నాన్నకి
మొత్తం ఎట్లా ముట్టుకుంటాను ఇక బండి మీద. మీరంతా ఇట్లా కొనీరు.
నూడిల్స్ తెమ్మని ఇప్పుడు త్రీ ఫోర్ డేస్ అవుతుంది. ఒక్కసారి తింటా, ఓన్లీ ఒకే ఒక్కసారి తింటా, ఇంకెప్పుడు అడగనని అంటున్నాడు. నేనైతే అస్సలు ఇప్పియట్లేదు. మ్యాగీ చేయమన్నా చేయట్లే,
దా
ఏంది అక్క వచ్చిన తర్వాత?
చాక్లెట్ ఒక్కటి ఇప్పిస్తా అని చెప్పా.
అక్క వచ్చిన తర్వాతనా
ఫోన్ చూడొచ్చు ఈ లోపు అని ఆయన ప్లాను. నువ్వు స్లోగా తింటావు కదా అక్క, టైం పడుతుంది.
అబ్బా అంతే, అట్లేం లేదు.
వేడి ఉంటాయి,
ఆహా అట్లేం లేదు,
ఏంటిది అట్లేం లేదు? అక్క మీద ప్రేమతోనా, ఫోన్ మీద ప్రేమతోనా?
అట్లేం లేదమ్మా. అవును.
ఏయ్ చెప్పు నాని, అక్క మీద ప్రేమతోనా ఫోన్ మీద ప్రేమ? మూతి ముడుచుకోకు. హలో మిస్టర్ దీవెన్ రెడ్డి, సామా దీవెన్ రెడ్డి, చెప్పు అసలు ఎందుకు తెచ్చారు చెప్పు. మొన్ననే హాస్పిటల్ నుండి వచ్చింది.
అయినా బుద్ధి రాదు
ఎవరికి రాదు?
ఇద్దరికి.
చూడండి, వద్దు అని డాక్టర్ తినొద్దని చెప్పారు సిక్స్ మంత్స్ వరకు.
నాన్న మీరు వంగకండి, నేనే వంగుతా. పైకి లేపండి.
ఒక్కసారి తింటే ఏం కాదమ్మా, ఒక్కసారి తింటే ఏం కాదమ్మా, ఒక్కసారి తింటే ఏం కాదమ్మా, చెవులో జోరు ఇదిలాగా చేస్తా ఉన్నాడు.
నాన్న అబ్బా
వద్దు దీవెన్, నడువులు ఇరుగుతాయి, వద్దు అట్లా లేపకండి, అట్లా చేస్తుంది అనమాట.
నువ్వు ఆగు, నేను వంగొద్దు అన్నాడు.
ఫీల్ అయ్యిండి వచ్చి మొహం మార్చుకుంటు ర్యాక్ లీడర్ తీసేశారంట, వేరే అబ్బాయిని పెట్టారంట.
అడగనా?
ఏంది అడిగేది ఎప్పుడు ఈయనకేనా, వేరే వాళ్ళు రావద్దా పాపం?
నేను అదే అన్నా, దీవే అది ఒక్కొక్కరికి ఒక్కొక్క టైంలో ఇస్తారు, అందరికి ఇవ్వాలి కదా, అందరికి రావాలి కదా ఛాన్స్ అని అన్నా. నేను సంవత్సరం అంతా వన్ ఇయర్ వెయిట్ చేసిండంట.
నీలాగానే మిగిలిన వాళ్ళందరూ కూడా వెయిట్ చేస్తారు కదా ఈవెన్.
అందరికి రావాలి కదా ఛాన్స్.
నూడిల్స్ అయితే తీసుకొచ్చారు, చూద్దాం ఏం నూడిల్స్ తెచ్చారు.
ఒకటి ఇంకోటి ఏంటంటే మనం నిన్న ఎప్పుడు పెడతాం ఈ వీడియో తెలియదు, Jabardasth Deevena ఛానల్లో నేను ఇట్లా చేంజ్ అయింది అని పెట్టేసాను కదా. మా పల్లె వంటకు వచ్చింది, Jabardasth Deevena ఛానల్కి వచ్చింది.
వెజ్ నాన్ వెజ్ రావట్లే,
వెజ్కి దీవెన అఫీషియల్కి రాలేదు ఈరోజు. నాన్ వెజ్ ఇంకా పెట్టలేదు కాబట్టి తెలియదు, పెడితే తెలుస్తుంది అది వీడియో. వెజ్ కూడా చేసిన నేను, వెజ్కి చేసిన, అన్నిటికీ చేసిన, అన్ని ఛానళ్ళకి నేను
రెసిపీస్ వాటికి రాదేమో మేబీ.
అదే అనుకున్నా నేను కూడా.
ఒకవేళ కుకింగ్ ఛానల్స్కి చేంజ్ చేసినా రాదేమో ఒక రెసిపీ.
బ్లాగ్స్కి ఏమో చూడాలి అప్డేట్ మళ్ళీ అదే అంటే చేసినాం కదా అదే అప్డేట్ అవుతుందేమో.
అందరూ
కానీ దీవెన ఛానల్కి మా పల్లెకి ఒక్కసారి చేస్తే అయిపోయింది ఆటోమేటిక్గా, ఇంకా తెలుగులోనే వస్తుంది. అవి చేంజ్ చేసినా కానీ అవ్వలేదు. మరి ఎందుకు అవ్వలేదు ఏంటో ఏం అర్థం కావట్లేదు. అదే దాని నుంచి చూస్తా ఉన్నా సెట్టింగ్స్ అవన్నీ లేదు ఆడ పెట్టినా వీళ్ళు వస్తే మళ్ళీ ఇక్కడ ఉంటారు కదా అని.
ల్యాప్టాప్ తీసేసారా?
కానీ మత్తు మత్తుగా ఉంది ఇలా, ఎందుకంటే నైట్ నుంచి వర్షం వస్తూనే ఉంది, ఇప్పుడు కూడా వర్షం వస్తూనే ఉంది. ఏం తెలిసింది చినుకులు
ఇంక ఇప్పుడు డబ్బాలన్నీ కిచెన్లో అన్నీ తీసి బయట పెట్టానండి, పని చేసుకోవాలి.
సరసరలాగా ఉంది.
ఇంకా వీళ్ళు తినేటప్పుడు ఏం నూడిల్స్ తెచ్చారో చూసి నేను కూడా కొన్ని తింటాను దాంట్లోవి, నాకు కూడా
మధ్యాహ్నం పెరుగన్నం తిన్నా.
అబ్బా అబ్బా నువ్వు తినద్దు, నువ్వు తినద్దు,
ఆకలిస్తుంది కాబట్టి. ఇవ నేను ఎప్పుడో పావు తక్కువ ఒకటింటికి తిన్నా అన్నం.
వద్దు వద్దు అన్నావా, వద్దు వద్దు అన్నావా, వద్దు
ఎట్లాగో తెచ్చారు కదా, మరి తెచ్చాక ఏం చేస్తాం. నాకు కూడా తెచ్చారా? చూసినావు, నాకు కూడా తెచ్చారు నాన్న.
తిను.
బయటికి వెళ్ళాలి దీవేన్, సరుకులు తీసుకురావాలి.
అప్పుడు కొనుక్కో నువ్వు.
నువ్వు అనుకున్నావు బయటికి వెళ్దాం, అందుకే వర్షం వస్తుంది.
నేను అసలు బయటికే వెళ్ళను, చీపురు లేదు మెయిన్, నడుము నొప్పి వస్తుంది ఊకి ఊకి అది నూకి.
అదే చెప్దాం అనుకుంటున్నా. సంవత్సరం అయింది మాకు చీపిరి తేవాలి, చీపిరి తేవాలి, చీపిరి తేవాలి. ఎప్పుడు గుర్తొస్తుంది?
మొన్న బయటికి వెళ్ళి అన్నీ తెచ్చినా శుక్రవారం.
మంగళవారం రోజు, ఫ్రైడే రోజు గుర్తొస్తుంది. ఈ రోజు తేకూడదు ఇంకా అంతే, మళ్ళీ తర్వాత గుర్తురాదు ఇక.
మొన్న వెళ్ళినప్పుడు మొన్న వచ్చి అన్నీ తీసుకున్నానా, మర్చిపోయినా
రెండు సార్లు వెళ్ళినాం చైనా బజార్కి,
మర్చిపోయా.
అదే ఇండియన్ బజార్ దాన్ని కనుక మనకి ఆటోమేటిక్గా
బయట షాప్ కూడా వెళ్ళా, కృష్ణానగర్ కూడా వెళ్ళా షాప్కి అటు సైడు, అయినా మర్చిపోయా.
అన్నిటికీ వెళ్ళాం కానీ మర్చిపోయినావు. నీకు ఊరికేటప్పుడే ఊడ్చేటప్పుడు గుర్తొస్తుంది, వా చీపిరి, తర్వాత మళ్ళీ మర్చిపోతావు.
నడుము వస్తుందని అదనమాట. అలాగే మన ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో పల్లి పట్టి చేసాము, చూడని వాళ్ళు ఎవరు ఉంటే చూడండి, మంచి కొలత.
ఆ పల్లి పట్టి చేసినావు, టేస్ట్ చూసేటప్పుడే ఒక్కటి ఇచ్చినావు ముక్క, మళ్ళీ అసలు ఏడబెట్టినావు కూడా తెలియదు, కానీ నువ్వు తిన్నావు,
దీవెన ఎక్కడ పెట్టిందా? ఎక్కడ పెట్టా పల్లి పట్టి? అందరూ తెలుసు.
నా నాకు తెలియదు. ఇయ్యాలి కదా కొంచెం తినండి అని.
అదనమాట. ఇంకా చాలా పని ఉంది. ఇప్పుడు డబ్బాలన్నీ కిచెన్లో అన్నీ బయట పెట్టేశాను, అదంతా క్లీన్ చేపించి అవి తూడ్చి తోమిన తర్వాత తూడ్చి సరుకులు తీసుకొచ్చి దాంట్లో పోసి దోసపిండి నానబెట్టాను, పప్పు నానబెట్టాను, దాన్ని పిండి చేయాలి, పాలు కాబెట్టాను, దాన్ని తోడేయాలి. ఇంకా చాలా పని ఉంది. ఈరోజు స్నాక్స్ బాధ లేదనమాట నాకు, బయట నుంచి తెచ్చుకున్నారు.
మధ్యాహ్నం పెరుగు తిన్నా, పెరుగు తిన్న దగ్గర నుంచి మత్తు మత్తుగా ఉంది అలా కళ్ళు.
నేను అందుకే తినట్లే పెరుగు.
వర్షం ఇట్లా ఉన్నప్పుడు పెరుగు తినకూడదు.
తోడేయాలి, నైట్ తోడు పెట్టాలి పాలు. ఓకే అండి, వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ప్యాకెట్
ఓకే అండి, ఇక మొత్తానికి అయితే ఇంకా పెట్టేసింది ఇప్పుడు. కానీ ఇంకోటి ఉంది.
ప్యాకెట్ తీసుకురండి.
వాడికి నవ్వు వస్తుంది.
ఓ వీడు నవ్వుతుండు.
తింటావరా నువ్వు?
వాళ్ళ తమ్ముడు కూడా వచ్చిండు, చిన్న తమ్ముడు.
కుప్ప ప్లేట్ తెచ్చుకోపో.
ఇక్కడ ప్లేట్ తీసుకుందిరా కృపన్, వెళ్ళు.
ఇంకో
స్టాండ్లో ప్లేట్లు ఉంటాయి చూడు, అట్లా పెట్ట తిన, ఒక్కొక్కటి పెట్టు.
ఓ దీవెన వద్దు,
కారం అయితే తింటాడో లేదో.
వాడు తింటాడు.
అంట అట్లా కాదు.
ఒక్కటి చేతితో ఇట్లా నోట్లో పెట్టు దీవెన, పుచ్చుకుంటాయి ఫోర్క్ స్పూన్ దానికి.
తింటాను తింటాను.
స్పూన్ వద్దులే.
కారం
బాగుందా? బాగుందా? అయ్యా
వాడు పెద్ద ప్లేట్ చేసి చిన్న లేవా?
ఓ
ఇద్దే ఇటుదే లేవెట్టింది ఆయన ప్లేట్స్. దాని రెండు తీసుకురా అవి కూడా.
ఆగు ఆగు,
ఇట్రా ఇట్రా దీవెన, అది వాడికి రాదు కృపన్ వాడికి నువ్వు తీసుకో.
నేను ఆల్రెడీ నిమ్మకాయ పిండేసిన.
వాడు కొంచెం పెద్ద ప్లేట్ ఈ కృపన్కి.
ఇంత పెద్ద ప్లేట్లు నేనేం చేసా అంటే ఇల్లు క్లీన్ చేయాలి, కిచెన్ క్లీన్ చేస్తున్నా.
ఇంకో
ఉన్న ప్లేట్లు అన్నిట్లో డబ్బాలన్నీ పప్పులు ఉంటాయిగా, అవన్నీ ఆ ప్లేట్లో పోసేసా.
తమ్ముడు నువ్వు నువ్వు తింటా.
అందుకే ప్లేట్ వద్దు
ఓయ్ దీవెన అట్లా పెట్టకని చెప్పిన,
ఏం తింటుండే
దీవెనా,
వద్దు.
వాడంటే అటే అటే తిరుగుతుండు. నేను తింటే ఓహో నాలా కూర్చున్నావని.
దగ్గరకు వస్తుండు.
తిరుగు తిరిగిండు.
అక్కడక్కడ జరుగుతుంది కానీ జరగట్లేడు.
జాగ్రత్త. మొత్తానికి కృపన్ కూడా బిజీ అయిపోయిండు, అసలు దొరుకుతలేడు, ఫుల్ బిజీ.
దీవెనా మమ్మీ
అమ్మ మరి తింటున్నామ్మా, అసలు మీ ఇద్దరు ఎక్కువ ఉంది, మంచిగా తింటుండు.
నేనే అంత తినలేవు.
ఇది ఇంకా లాగుతుంటే అతనే.
వాడు ఏందిరా బాబు ఇది అయిపోతలేదు. దీని వదిలే దీవెన మసాలా వదిలే, చిన్నపిల్లకి వద్దేమో, పెట్టకూడదు.
ఇగోరా తీసుకో.
అయినా వాడు తింటాడు. ఇప్పుడు అయిపోయిందమ్మా, వదిలే దీవెన, మళ్ళీ అడిగితే అడగవద్దు చిన్నపిల్లలకి. ఏంటి ఆనియనా ఇస్తుందా? లెమనా? నోటు చేసి అడుగురా.
నిమ్మకాయ.
లెమన్
కారం ఉందేమో. నిమ్మకాయ లేలే, రెండే పీసులు వేసి మన ఇంట్లో ఉన్నాయి కదా, అది కట్ చేయాలి.
అవునా?
ఇంకా
అది ఇవ్వు, అన్న దాంట్లో ఉంది కొంచెం పిండుకొని ఇస్తాడు.
నాకు వద్దు.
నువ్వు ఎట్లాగో తినవు కదా. కృపన్ కంటి
అన్ని ఇస్తాడు ఆగు.
కావాలా? అంటే పెట్టి అట్లా అంటే కొన్ని కొన్ని పెట్టు అంటారు.
ఒరే వాడికి పడుతుందో లేదో వద్దురా.
కృపన్ బిజీ అయిపోయిండు. ఆగాగు ఇస్తారా, అన్న ఇస్తారా, అన్న ఇస్తారా.
ఆనియన్ ఇవ్వనా?
కాదు, నోరు నోరు డైలాగ్స్ డైలాగ్స్ చెప్పు చెప్పు, నోటితో చెప్పు. ఆనే ఈయన వద్దు అను.
ఇదిగోండి
నాకా?
దీవెన్ జాగ్రత్తరా.
ఓకే, టేస్ట్ బాగుందా? ఓకే, ఖమ్మంలో కూడా మస్తు ఉండే కదా అక్కడ మనం తెచ్చి, భలే ఉండే. వీడికంట లెమన్ అంటే ఇది వ్యాన్, లెమన్ అంటే ఇవ్వు.
కింద పడి
కాకపోతే డ్రైగా ఉంది, ఆయిల్ లేదు.
ఇంకో ఇంకో వద్దంట.
ఓకే అండి,
ఆయిల్ ఉంటే బాగుండు.
వేసుకో, పోసుకో ఆయిల్. ఆయిల్ ఎందుకు ఆయిల్ తినకూడదు ఎక్కువ, బిర్యానీ తప్ప.
గుర్తు పెట్టుకోండి.
ఒరే
దీవెన్ దీవెన్ అది స్పోర్క్,
దీవెన చూడు కంట్లో
నేను తినిపిస్తామంటే తినట్లే.
అదే పో ఏంటది ఫోర్క్ స్పోర్క్.
ఇంత పెద్ద ఆకు వచ్చిందని కరపాకు
thank you అండి, thank you so much. ఇదనమాట ఈవినింగ్ ఇంకెట్లా ఉంటుంది ఈరోజు. బాయ్
దీవెన వల్లనే అందరు తినేది.
బాయ్ కుపన్
బ్యాట్
విరాట్ బాయ్ బాయ్.
తమ్ముడు ఇంకోసారి లేదు ఇంకా మీకు.
ఇటు వస్తున్నా నాకెళ్ళి దా నవ్వుతుంది వస్తున్నా.
అటు అటు.
పెద్దమ్మా
వాళ్ళ అన్న దగ్గరికి
ఏంటి
అక్కడ బయటకి వీడియో వీడియోలో చూసుకోవాలని
వీడియో చూస్తున్నాడు ఆయనకి. వీడు వీడియో చూడడానికి వచ్చిండు ఆ నుంచి ఇటు దాకా ఫోన్ తిప్పుతా ఉండు. అటు తిప్పితే ఈడు ఇటు వచ్చి అటు తిప్పితే అటు కనిపిస్తుంది. చూసుకుంటాడు. అయ్యో బాగుందా బాగుందా
పక్కన పెట్టాలి ఏమన్నా వస్తే అట్లా వేయొద్దు ఒకటి.
బాగుందా బాగుందా చూసుకుంటున్నాడు. ఓకే అండి, చిన్నపిల్లలతో భలే ఉంటుంది కదా,
పాపం దీవెన్
అమ్మా నేనే అమ్మా.
వెరైటీ వెరైటీగా ఉంటుంది, చాలా సందడిగా ఉంటుంది.
ఆ చేయి తీవ అక్కడ ప్లేట్ పట్టుకో, ప్లేట్ పట్టుకో.
Thank you అండి, thank you so much, bye.